Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Yeah! Okay. Sreemukhi టాపిక్‌లోకొద్దాం.
Okay.
ఎప్పుడు Srimukhi వీడియోస్‌లో కనిపిస్తుంటావు. Srimukhi తో 'బిగ్ బాస్' తర్వాత తనతో పాటు ఉండడం, తనతో ఫ్రెండ్‌షిప్ చేయడం అవన్నీ జరుగుతూ ఉంటాయి గదా! లైక్ ఫస్ట్ పాయింట్‌లో మాట్లాడుకుందాం. పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడుకుందాం. అంటే సీజన్‌లోకి వెళ్ళావు. 2 వారాలు 2 వారాల్లో బయటకొచ్చేయడం జరిగింది.
బయటకొచ్చేసా.
2 వీక్స్‌లోని వాళ్ళిద్దరికి ఏంటి అంత కనెక్షను? ఎందుకు ఇంత క్లోజ్‌కి అయిపోవడానికి రీజన్స్ ఏంటని అప్పుడు క్వెషన్ రాలా. ఈ మధ్య కాలంలో వస్తున్నాయి క్వెషన్స్.
ఓకే.
ఆ! ఏం చెప్తావు?
Srimukhi క్యారెక్టర్ ఏంటంటే ఎదుటి వాళ్ళని చదివేస్తది. వీళ్ళేం ఆలోచిస్తున్నారు? వీళ్ళేం మాట్లాడుతున్నారు? లోపల ఏం పెట్టుకుని మాట్లాడుతున్నారో గూడా చక్కగా కనిపెట్టేస్తదనమాట. సో, నేనున్నది షోలో తక్కువైనా సరే తనకి నా నిజాయితీ, నేను మాట్లాడే విధానం, నాలో ఉన్న నిజాయితీ నచ్చింది. అంతే. తర్వాత బయటకొచ్చిన తర్వాత కలుస్తున్నప్పుడు ఆహా! తిను ఎవరికి భయపడదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతది. నమ్మిన వాళ్ళకి ప్రాణం ఇచ్చేస్తది. ఈ 3 విషయాలు తెలుసుకుంది. సో, అందువల్ల మేము ఇంకా క్లోజ్ అవ్వటం జరిగింది. నేను ఇంకొకటి ఫ్యామిలీకి దూరంగా ఉంటా. నేను హైదరాబాద్‌లో టీవీ ఇండస్ట్రీ వల్ల ఉండటం సింగిల్‌గా ఉండేదాన్ని. అప్పుడు Srimukhi కి పరిచయం అవ్వటం వల్ల తనకున్న బయట సర్కిల్‌లో నన్ను ఒకరిలాగా కలుపుకొని నన్ను పిలవటం ఇంటికి, ఇంటికెళ్ళటం, కలవటం అవి అలా చూస్తూ చూస్తూ క్లోజ్ అవ్వటం జరిగింది. క్లోజ్ అవుతూ జరిగిన దాంట్లో ఒక నమ్మకం, ఒక ట్రస్ట్ అనమాట నేనంటే. తమన్నా ప్రాణం పోయినా సరే నిలబడిపోద్ది నమ్మిన వాళ్ళ కోసం అన్న ఒక ట్రస్ట్ ఒక్క విషయం వల్లే ఈరోజు నేను Srimukhi తో నిలబడగలిగాను. ఇంకొకటి ఏంటంటే not only Sreemukhi, Sreemukhi వాళ్ళ మదర్. అసల ఈరోజు నేను ఇంటికెళ్తాను, ఎళ్ళిపోతున్నానంటే బాధపడిపోతా ఉంటది. నన్ను ఒక సొంత చెల్లిలా చూసుకుంటది. సొంత చెల్లిలాగా. అంటే Srimukhi ని నేను నాకు బిడ్డలు లేని లోటు, అంటే నాకు పిల్లలు లేని లోటు Srimukhi, Srimukhi వాళ్ళ తమ్ముడు సుశ్రుత్, వీళ్ళిద్దరు లేని వాళ్ళిద్దరిని నేను ఒక బిడ్డలాగా చూసుకుంటా. I feel mother. Srimukhi ని నా బిడ్డలా చూసుకుంటాను. అంటే చూసుకునే లెవెల్ నాకు లేదు. అంత ఇది లేకపోయినా ఉన్నంతసేపు నా బిడ్డలాగా చూసుకుంటా. సుశ్రుత్ అసలు నేను ఫీల్ అయిపోతాను. నా తల్లి, నా కొడుకు అన్నట్టుగా ఒక చిన్న బేబీలాగా తను కనిపిస్తానికి బయట అట్లే కనిపిస్తాడేమో, నాకు మాత్రం ఒక చిన్న క్యూట్ బేబీలా కనిపిస్తాడు. సో, నేను ఒక వాళ్ళకి చూసుకుంటే ఒక పిన్ని లెక్క అనమాట. వాళ్ళ అమ్మకి సిస్టర్స్ లేరు. నాకు సిస్టర్స్ లేరు. ఎట్లా అయిపోయిందంటే ఇది నాకు ఒక నన్ను నిజం చెప్పాలంటే ఈరోజు నీకు చెప్తున్నాను. నన్ను దత్తత తీసుకుంది Srimukhi.
హ్మ్.
ఇది Srimukhi కూడా ఎక్కడ చెప్పుండకపోవచ్చు.
అవును. చెప్పలే.
నేను ఇంతవరకు ఎక్కడ చెప్పను.
హ్మ్.
చెప్పలేదు. అంటే చూసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ నన్ను దత్తత తీసుకున్నట్టే. అంత బాగా చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నన్నెప్పుడూ ఒక ఫ్రెండ్‌లాగా చూడలేదు వాళ్ళు.
హ్మ్.
ఒక ఫ్యామిలీ.
హ్మ్.
నేను ఏం ఆలోచిస్తున్నాను?
హ్మ్.
ఏమి టెన్షన్‌లో ఉన్నాను?
హ్మ్.
వాళ్ళ తమ్ముడు గూడా కనిపెట్టేస్తారు. ఆ! ఇప్పుడు ఈ మూడ్‌లో ఉంది. ఈ మూడ్‌లో ఉంది ఈమె అని చెప్పి వాళ్ళు నైట్ 2 కూడా నేను ఏం తినాలనుకుంటాను?
అయ్యో!
2:00కి నేనేం తినాలనుకుంటాను?
హ్మ్.
1:00కి నేనేం తాగాలనుకుంటాను? అన్నీ తెలుసుకొని తెప్పిస్తది శివ.
అయ్యో! హ్మ్.
నేను ఇంట్లో ఊర్లో విజయవాడలో ఉన్నప్పుడు నేనేం ఫుడ్ మిస్ అవుతాను.
హ్మ్.
అంటే కేక్స్ గాని, చాక్లెట్స్ గాని, ఏమన్నా ఫుడ్ తింటావా? ఏం తింటావు?
హ్మ్.
ఎవ్వరు అడుగుతారు శివ.
అవును.
కన్నవాళ్ళు ఈ రోజుల్లో అడగరు. ఒక వయసొచ్చాక కన్నవాళ్ళే వదిలేశారు.
హ్మ్. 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 అవును. అవును.
చుట్టవాళ్ళు మాటలకి ఎందుకిట్లా మీ పిల్ల ఎందుకిట్లా ట్రాన్స్ ఫీమేలు పేరెంట్స్ దూరమైపోయారు.
అవును.
దూరం అయిపోయినాక దేవుడి దయ వల్ల నేను 'బిగ్ బాస్' దాకొచ్చాను. 'బిగ్ బాస్' తర్వాత కరోనా వచ్చింది. నేను ఒక జెమినీలో కొన్ని షోస్ చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
కరోనా వచ్చిన తర్వాత బ్లాక్ అయిపోయాను నేను.
అవును.
ఆ టైంలో నేను సూసైడ్ దాకా ఎళ్ళిపోయా శివ.
హ్మ్.
కరోనా టైంలో.
హ్మ్.
కరోనా అయిపోయిన తర్వాత షోస్ అయిపోయినాయి. అన్నీ ఆగిపోయినాయి. నాకిక ఎట్లా తినటానికి, ఉండటానికి అన్నిటికి ఇబ్బందయిపోయింది.
హ్మ్.
ఆ టైంలో Srimukhi ఒంటరిగా ఏం చేస్తావు? నేను సంపాదించట్లేదా? రా! నా దగ్గరుండిపోయి నీకొక్కదానికి ఇల్లెందుకు? నువ్విక్కడుండు, నువ్విక్కడుండు నాతో ఉండిపో.
హ్మ్.
మాతో ఉండిపో నువ్వు అని మాట్లాడి నన్ను దగ్గర తీసుకొని నన్ను చూసుకుంటూ ఉంటది Srimukhi.
హ్మ్.
నాకు నా బర్త్‌డే లాస్ట్ టైమ్ చూసుంటావు శివ.
హ్మ్. హ్మ్.
లైఫ్‌లో ఫస్ట్ టైమ్ నా బర్త్‌డే అంత గ్రేట్ సెలబ్రేషన్స్.
హ్మ్.
నా కోసం చీర తెప్పించి, మళ్ళీ పొద్దున్నే లేపి గుడికి చెప్పకుండా సీక్రెట్‌గా దైవ దర్శనం చేయించుకుని, నాకిష్టమైన వాళ్ళని తీసుకొచ్చి పార్టీ చేసి, ఎవరు చేస్తారు?
అవును.
నా నుంచి ఆమెకేం అవసరం చెప్పు?
అవును.
ఏం అవసరం?
అవును. హ్మ్.
ఏంటంటే ఒక మంచితనం.
ఆ!
తనసలు తను చేసినయి ఎవ్వరికి చెప్పుకోదసల.
హ్మ్.
జనాలకి తెలీదు. Srimukhi అంటే ఒక ఎంటర్‌టైన్‌మెంటు, టీవీలో ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తది అంతే. జనాలకి ఇంకేం తెలీదు. కానీ Srimukhi ఇంకో గొప్ప పెద్ద విషయం నేను ఇంతవరకు చెప్పలా. ఈ మధ్య కాలంలో పాకిజా గారికి 2,00,000 ఇచ్చి ఎంత వైరల్ చేసుకున్నారో.
అవును. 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 అవును.
కానీ ఇంతవరకు నేను చెప్పలేదు. నన్ను చెప్పొద్దని చెప్పి Srimukhi దాసింది ఈ విషయం.
హ్మ్.
నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నాకు Srimukhi మనీ హెల్ప్ చేసింది.
హ్మ్.
ఎవరు చేస్తారు? ఈ రోజుల్లో రూ. 1000 ఇస్తే ఎప్పుడిస్తావు అని అడుగుతారు. నేను కలిసినప్పటి నుంచి కరోనా టైంలో నుంచి నేను బాధపడుతుంటే నాకంటూ సొంత ఇల్లు లేదని నేను బాధపడుతున్నప్పుడు, ఏ నీకు ఇల్లు లేదా సొంత ఇల్లు? ఇక్కడుండు. నీకే పర్సనల్‌గా ఇల్లు కావాలంటే నేను కట్టిస్తాను నీకు ఇల్లు అని నాకు అప్పటి నుంచి నిలబడింది.
అబ్బా! హ్మ్.
కానీ నేను ఇల్లు కట్టుకుంటున్నప్పుడు మొన్న కూడా నాకు హెల్ప్ చేసింది. నిజంగా ఆ దేవుడు నేను నమ్ముకున్న నా బాబా ఆమెకు ఆయురారోగ్యాలు ఇవ్వాలా. ఎప్పుడు నా బిడ్డ Sreemukhi సూపర్ స్టార్ లాగా స్క్రీన్ మీద కనబడుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా కోరిక. ఇంకొకటేంటంటే తొందరగా పెళ్లి కావాలి Sreemukhi కి.
<laughs> ఆ! ఆ!
నేను శ్రీ Tamanna Simhadri దేవుడి దగ్గర ఏం కోరుకుంటదంటే, ఎందుకంటే నన్ను దత్తత తీసుకుని ఈ రకంగా నా మంచి చెడు చూసుకుంటూ, ఇల్లు కట్టుకుంటున్నప్పుడు నాకు డబ్బు ఇచ్చి సహాయం చేసి, నాకింతమంది రక్త సంబంధం, చుట్టాలు, పొట్టాలు ఇంతమంది ఎవ్వరూ నన్ను తిన్నావా?
హ్మ్. హ్మ్.
తినలేదా? అని అడగలేదు.
హ్మ్.
ఎక్కడున్నావని అడగరు.
హ్మ్.
ఏం చేస్తున్నావని అడగరు.
హ్మ్.
మొత్తం అప్డేట్ Srimukhi తీసుకుంటది.
హ్మ్.
అప్డేట్.
హ్మ్.
ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఎట్లున్నావు? ఏమన్నా ప్రాబ్లమా? ఎప్పుడన్నా ఏదన్నా నేను ఇంట్లో ఉండి, ఊర్లో ఉండి మెసేజ్ చేస్తే, ఏంటి తమ్ము ఏమన్నా ప్రాబ్లమా?
హ్మ్.
ఇదే అడుగుతది ఫస్ట్ మెసేజ్.
హ్మ్.
ఏమన్నా ప్రాబ్లమా? నువ్వు ఎట్లా ఉన్నావు? బాగున్నావా?
హ్మ్.
అని.
ఓకే.
అట్లా ఉంటదనమాట. That is Sreemukhi.
అసలు చాలా మందికి తెలీదు బేసిక్‌గా.
తెలీదు.
అవును. హ్మ్.
That is Sreemukhi. చాలా గ్రేట్ కైండ్లీ హార్టెడ్ person Sreemukhi.
హ్మ్.
ఇది తెలీదు ఎవరికి. నేనే కాదు, ఉన్న ఫ్రెండ్ సర్కిల్‌లో అందరినీ ఒక తల్లిలాగా వాళ్ళేం తింటారు ఇష్టమైనయి తన చేతులతో
అవును. తెలీదు. అవును.
వండి పెడుతూ ఉంటది.
హ్మ్. అవును. అవును. అవును.
ఇంత పెద్ద టీవీ స్టార్ అయ్యుండి కూడా తన చేత్తో వండుతది.
చాలా మంచిగా అనిపిస్తది నాకు కూడా. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వండి ప్రతిరోజు రెగ్యులర్‌గా మేము ఆమె చేత్తోనే తింటాం.
హ్మ్.
ఆమె ఫుడ్ తింటాం. ఆ ఉప్పు తింటాం. ఆమె ఉప్పు తిని ముందుకెళ్తున్న దాన్ని నేను.
హ్మ్. హ్మ్.
సో, ఆ దేవుడు ఎప్పుడూ కూడా Srimukhi చల్లగుండాలా, మంచి భర్త దొరకాలా, ఇంకా ఫీల్డ్‌లో సక్సెస్ కావాలా.
హ్మ్. హ్మ్.
నేను బతుకున్నంత వరకు నేనెప్పుడు Srimukhi ఇదే కోరుకుంటాను.
Sreemukhi తో నీకింత బాండింగ్ ఉంది. బట్ ఇదంతా ఇప్పుడు ఈ పాడ్‌కాస్ట్ వల్ల జనాలకి తెలిసింది గానీ, లేకపోతే నువ్వు అంటే నువ్వేదో Srimukhi ఫేమ్ వాడుకుంటున్నావని, లేకపోతే నువ్వేదో కావాలని తన వెనక తిరుగుతున్నావని అనుకునే వాళ్ళు చాలామందున్నారు బేసిక్‌గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కదా! యాహ్! ఇంత మంచి ఫ్రెండు మరి ఒక రీసెంట్‌గా 'కేబీకేజీ' షోకి ఫ్రెండ్స్ దాంట్లో ఎళ్ళావు. ఎందుకెళ్ళలేదు నువ్వు?
<laughs> ఫ్రెండ్స్ అప్పుడు నేను లేనిక్కడ.
ఓకే.
ఫ్రెండ్స్‌ని చేతు వీళ్ళెళ్ళినప్పుడు నేను లేను యాక్చువల్లీ హైదరాబాద్‌లో.
ఆ!
అందువల్ల వెళ్ళలేకపోయాను.
ఆ!
తర్వాత నేను నాకు కాల్ రాలేదు. పిలుపు రాలేదు.
హ్మ్.
ఇందాక జెప్పాను కదా! డైరెక్టర్స్‌కి వాళ్ళకన్నా కూడా టీవీ ఛానెల్స్‌లో పనిచేసే బ్యాక్‌గ్రౌండ్ ఎనకాల పనిచేసే వాళ్ళకి నచ్చరు లోకల్ వాళ్ళు.
హ్మ్.
సో, అందువల్ల ఎక్కడో నా పేరు అక్కడ కూడా రాలేదేమో.
అవును. హ్మ్.
వాటెవర్ మనం అక్కడ కనిపించకపోతే ఏముంది? Sreemukhi కి ఎంతసేపు మనం సపోర్ట్‌గా ఎప్పుడు ఉంటానే ఉంటాం.
హ్మ్.
నాకు సపోర్ట్ చేస్తూ ఉంటది.
హ్మ్. హ్మ్.
నన్ను కష్టకాలంలో చూసుకుంది, చూసుకుంటుంది.
హ్మ్.
అది చాలు నాకు.
హ్మ్.
ఫేమ్ ఏముంది? ఆల్రెడీ నాకు ఫేమ్ ఉంది. As a 'Bigg Boss' season 3 contestant and first trans female MLA candidate Andhra Pradesh.
Okay.
నేను అందరికీ సుపరిచితురాలిని.
హ్మ్.
ఇంకేం ఫేమ్‌కి వాడుకోవాలో చెప్పు.
ఆ! అది కాదు. ఒకవేళ మళ్ళీ 'బిగ్ బాస్' ఆఫర్ వస్తే ఎళ్తావా?
మనకెందుకిస్తారు చెప్పు శివ?
వస్తే ఎళ్తావా?
కన్నడ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, బెంగాలీ వాళ్ళని తీసుకొచ్చి వాడుకుంటారు.
<laughs>
మనల్ని ఎందుకు పిలుస్తారు చెప్పు?
ఇస్తే ఎళ్తావా?
ఎంతమందిని తీసుకోలేదు మళ్ళీ మళ్ళీ.
అవును. అవును.
నా కంటెంట్ రేటింగ్ అదిరిపోయింది ఆ టైంలో.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి కావాల్సింది రేటింగే. మరి మేము రేటింగ్ ఇస్తున్నాం గదా!
హ్మ్.
మేమెందుకొద్దయ్యా మీకు? నాకది కావాలి.
హ్మ్.
పక్క రాష్ట్రాలతో ఎందుకు మీకు?
హ్మ్. హ్మ్. సో
పిలిస్తే ఎళ్తా.
పిలిస్తే ఎళ్తా. ఇంట్రెస్ట్ ఉంది.
చంపేస్తా.
హ్మ్.
రేటింగ్ మళ్ళీ జుమ్ అని పంపిస్తా.
<chuckles> మీ వాళ్ళు మీకే సపోర్ట్ చేయరు.
హ్మ్.
అంటే యాక్సెప్ట్ చేస్తావా?
ఆ!
ఎందుకు చేయరు? యాక్చువల్లీ నీతోటి ఏంటి ప్రాబ్లమ్ వాళ్ళకి?
ఆడదానికా నాతో ఏం ప్రాబ్లమ్ ఉంది వాళ్ళకి?
హ్మ్.
నేనసలు వాళ్ళతో నేను వాళ్ళ దాకా వెళ్ళే అంత ఎప్పుడూ లేదే. ప్రాబ్లమ్ వచ్చినట్టు కూడా ఎక్కడ లేదు నాతో.
హ్మ్.
బట్ ఆడదానికి ఆడదానికే శత్రువు అన్నట్టు ఇట్లా ఉంటదనుకుంటా.
హ్మ్.
కానీ నాకు సపోర్ట్ ఉంది.
ఆ! నీకు సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు.
సపోర్ట్ చేస్తారు. చేస్తారు.
చేసేవాళ్ళు.
అలా అని అందరూ ఒకలాగానే ఉండరు కదా శివ.
హ్మ్. హ్మ్.
అంతే. దాంట్లో కూడా అంతే.